Hello YouTube friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటి వరకు రుద్రనేత్రుడులో ఏం జరిగిందో చూసాం. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఏ మేము ఎవరో చెబితే కానీ ట్రీట్మెంట్ చేయవా అని అప్పటికే తను జిలేబీలు తినటం పూర్తవ్వటంతో వంటగదిలోనికి వెళ్ళి చేతులు కడుక్కుంటూ అన్నాడు రుద్ర. రేవంత్ మాత్రం అసలు ఆ మాటలను ఏమీ పట్టించుకోకుండా తన డాక్టర్ కిట్ ఆల్రెడీ సాత్విక దగ్గర ఉండటంతో ఆయన కూడా అక్కడికి వెళ్ళిపోతారు. నేహ సాత్విక దగ్గరగా వచ్చి ఏమీ కాలేదు కదా అంటూ పక్కనే ఉన్న దాక్షాయిని గారిని అడుగుతుంది. ఏమీ కాలేదు, డ్రగ్ ఎఫెక్ట్, ఇంకొక రెండు గంటల్లో స్పృహలోనికి వస్తుంది అని అన్నయ్య చెప్పారు అంటూ నేహ ఎవరో తెలియకపోవటంతో అన్నది. సంధ్య సాత్విక ఫ్రెండ్ అంటమ్మా అని నేత్ర చెప్పాడు. ఏంటమ్మా ఆ దెబ్బలు, కూర్చో, అన్నయ్య వచ్చి నీకు ట్రీట్మెంట్ చేస్తారు అని అనటంతో రేవంత్ అక్కడికి వచ్చి ఆ పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి నేహకు ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటారు. నేహ నేత్ర మాత్రం రూమ్ లోపలికి వస్తాడు, కానీ సాత్విక దగ్గరికి కూడా వెళ్ళడు. అలా దూరంగా నిలబడి చూస్తూ ఉన్నాడు అంతే. హాల్లో రేవతి, యష్మి, రుద్ర ముగ్గురు మాత్రమే ఉన్నారు. రేవతి కూడా అసలు ఏంటో ఏం జరిగిందో అనుకుంటూ సాత్విక దగ్గరకు వెళుతుంది. రుద్ర ఎవరు లేరు అని గమనించి అలా నిలబడిపోయి ఉన్న యష్మి చేతులు పట్టుకుని సోఫాలోనికి లాగుతాడు. సడన్గా అతడు అలా లాగటంతో ఆమె అతని మీద వచ్చి పడుతుంది. అప్పుడు ఆమె స్పృహలోనికి వచ్చినట్లుగా అతనిని కోపంగా చూస్తూ అతని మీద నుంచి లేవాలి అని విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. కానీ అతను ఆమెకు ఏమాత్రం ఛాన్స్ ఇవ్వకుండా, ఏంటి నా నుంచి తప్పించుకోవాలి అని చూస్తున్నావా, అటువంటి ఛాన్స్ నేను నీకు ఇస్తాను అని అనుకుంటున్నావా అని అన్నాడు. అతని మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా, నన్ను వదిలిపెట్టరా, నువ్వు మంచివాడు అనుకున్నాను చూడు, నిజంగా నాది బుద్ధి తక్కువ, నువ్వు ఎప్పటికీ మంచివాడివి కాదు, మూర్ఖుడివి, రాక్షసుడివి, చండ శాసనుడివి, నీలాంటి వాడిని ఏ అమ్మాయి కూడా కోరుకోదు, అటువంటిది నాకు ఇష్టం లేకుండా నా జీవితాన్ని నాశనం చేశావు కదా, నువ్వు నాశనం అయిపోతావురా, మామూలుగా కాదు, పురుగులు పట్టిపోతావు అని తిడుతూ ఉంటుంది. ఆమె తిట్లని కూడా నవ్వుతూ, అబ్బా ఎంత ముద్దుగా తిడుతున్నావో అంటూ ఆమె బుగ్గ పట్టుకుని లాగుతాడు. రేయ్ నిన్ను నేను తిడుతున్నాను రా, పొగడటం లేదు, ఆ నవ్వటమేంట్రా అంటూ అతని జుట్టు పీకేస్తూ ఉంటుంది. ఏంటే నాకు జుట్టు ఉంటే నీకు నచ్చటం లేదా, సర్లే మొత్తం పీకే, రేపు జుట్టు లేని మొగుడు నీకు వచ్చాడు అంటే బాగోదు, ఆ తర్వాత నీ ఇష్టం అని రెక్లెస్గా అన్నాడు. ఎన్ని జరిగినా సరే నువ్వు మాత్రం నా భర్త కాదు, ఎప్పటికీ నేను నిన్ను అలా అనుకోను, నువ్వు ఎప్పటికీ నా జీవితాన్ని నాశనం చేసిన ఒక రాక్షసుడివి, అటువంటి నిన్ను నా జీవితంలోనికి ఆహ్వానించేదే లేదు.
ఎందుకు అంత కష్టపడతావు? నువ్వు ఆహ్వానించదులే, నేనే నిన్ను ఆహ్వానిస్తాను, నువ్వు వచ్చేయి సరిపోతుంది అని నవ్వుతూ ఆమె నడుము మడత సవరదీస్తూ అంటాడు. అతని చేతి మీద కొడుతూ, ఎందుకురా ఎందుకు నన్ను ఇలా ఏడిపిస్తూ ఉన్నా? నేనేం పాపం చేశానని ఇలా నా జీవితంతో ఆడుకున్నావు అని ఏడుస్తూ ఉంటుంది. ఇదిగో నాకు నువ్వు ఇలా ఏడిస్తే అస్సలు నచ్చదు అని ఆమె కన్నీళ్లు తుడిచి ఆమెను నిలుచోబెట్టి ఆమె పక్కన నిలుచొని అక్కడ అందరూ ఏం చేస్తున్నారో వెళ్ళి చూద్దాం పద, నువ్వు నా ఎదురుగా ఉంటే నా మైండ్ డిస్టర్బ్ అయ్యి ఏదో తేడా జరుగుతుంటుంది ఇక్కడ, కాబట్టి ఇక్కడ వద్దు. నీలా నువ్వు ఏడిస్తే నిన్ను కొట్టనైనా కొడతాను, అంతవరకు తీసుకుని వెళ్ళటం ఎందుకు అంటూ ఆమె చేతిని పట్టుకుని ఆమె ప్రమేయం లేకుండానే సాత్విక దగ్గరకు తీసుకుని వెళ్తాడు రుద్ర. రుద్ర ఆ రూమ్ లోపలికి వచ్చిన మరుక్షణం యష్మి చేతిని వదిలిపెడతాడు. నేహ వైపే చూస్తూ ఉన్నాడు. దాక్షాయిని అప్పుడు నోరు తెరుస్తూ, ఏం జరిగింది రుద్ర? సాత్వికకు ఎవరు డ్రగ్స్ ఇచ్చారు అని అడిగింది. ఏమో నాకేం తెలుసు అని చాలా కేర్లెస్గా సమాధానం చెప్తాడు భుజాలు ఎగరేస్తూ. అదేంటి అన్నయ్య అలా మాట్లాడతావు? తనని తీసుకొని వచ్చింది నువ్వే కదా, మరి అటువంటప్పుడు నీకు తెలియకుండా ఎలా ఉంటుంది? ఇది మరీ బాగుంది. దానిని ఇక్కడికి తీసుకొని వచ్చినంత మాత్రాన ఏం జరిగింది అనేది క్లియర్గా హెచ్డీలో నాకు తెలుస్తాయా ఏంటి? లేకపోతే నేనే దానికి డ్రగ్స్ ఇచ్చి ఇక్కడికి తీసుకొని వచ్చానా? మీరు మీ పిచ్చి మాటలు. నేహాకి రుద్ర క్యారెక్టర్ గురించి కొంచెం ఐడియా ఉంది, అప్పుడప్పుడు సాత్విక చెబుతూ ఉండటంతో. ఇప్పుడు డైరెక్ట్గా చూస్తుంటే నిజంగానే తనకు చాలా డిఫరెంట్ క్యారెక్టర్ అనిపిస్తుంది. అతనిని చూడగానే ఆమె మనసు కూడా అతని మీదకు విసిరేసింది, పారేసుకుంటుంది. రుద్ర ఇక చెప్పడు అని అర్థమై, నువ్వు చెప్పు నేత్ర, అసలేం జరిగింది? సాత్వికకు డ్రగ్స్ ఎవరో ఇవ్వటమేంటి? ఈ అమ్మాయి సాత్విక ఫ్రెండ్ అంటూ ఇలా దెబ్బలతో ఇక్కడికి నువ్వు తీసుకొని రావటం ఏంటి అని అయోమయంగా అడిగింది. నేత్ర కూడా ఏమీ సమాధానం చెప్పకుండా సైలెంట్గా సాత్విక వైపే చూస్తూ ఉంటాడు. నేహ మధ్యలో కల్పించుకుంటూ, నేను చెబుతాను మేడం అంటూ జరిగింది చెప్పటం మొదలుపెట్టింది. నేను సాత్విక ఇద్దరం కూడా మెడికల్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్నాం. మా కాలేజీలో నిఖిల్ సార్ అని ఒక వ్యక్తి కొత్త రకం డ్రగ్ తయారు చేస్తూ ఉన్నారు. అది మేమిద్దరం కూడా ఒకరోజు అక్కడికి వెళ్ళి చూసాం, తెలుసుకున్నాం. అలా ఈరోజు నైట్ అంతా కూడా అక్కడే ఉండి జరిగేది వీడియో తీసి మీడియాకు ఇచ్చి అసలు కాలేజీలో జరిగేది ఏంటో అందరికీ తెలియాలని, ఎంతోమంది ప్రాణాలు కాపాడాలి అని మేమిద్దరం అనుకున్నాం. అదేవిధంగా మేమిద్దరం కూడా ఎవరూ లేని టైం చూసి లోపలికి వెళ్ళాం. అక్కడ వాళ్ళు మమ్మల్ని చూసేశారు. నేను తీసిన వీడియో సాత్వికకు ఇచ్చి తనను అక్కడ నుంచి బయటకు వెళ్ళమని చెప్పాను. కానీ అక్కడ నిఖిల్ సార్ ఇంజెక్షన్ సాత్విక మీదకు విసిరేశారు. దానివల్ల డ్రగ్ ఎఫెక్ట్ అయినట్లుగా ఉంది అని చెప్పింది.
ఆ తర్వాత నన్ను లోపలికి తీసుకొని వెళ్ళి నాకు కూడా బలవంతంగా డ్రగ్స్ ఎక్కించాలి అని చూస్తే కరెక్ట్గా అదే టైంకి నేత్ర గారు అక్కడికి వచ్చి నన్ను కాపాడారు. కానీ అక్కడ ఉన్న రౌడీలు మా మీద దాడి చేయటంతో నేత్ర అక్కడ ఉన్న అందరినీ కూడా కొట్టాడు. అలా నన్ను కొట్టే ఉన్నప్పుడే నాకు కూడా అక్కడ ఉన్న గాజు పెంకులు కొన్ని గుచ్చుకొని ఫేస్కి చేతులకి కూడా దెబ్బలు అయ్యాయి. అక్కడ కొంతమంది డ్రగ్ ఎఫెక్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా బయటకు తీసుకొని వచ్చి అదే హాస్పిటల్లో నేత్ర గారు జాయిన్ చేశారు. ఆ తర్వాత తనకి ఫోన్ రావటంతో డైరెక్ట్గా ఇక్కడికి తీసుకొని వచ్చాడు అని చెప్పింది నేహ. తను కొంతే చెబుతుంది, కానీ తర్వాత జరిగిన విషయం మాత్రం చెప్పదు. ఫోన్ చేసింది దాక్షాయిని కాబట్టి ఇక తను అంతకుమించి ఎక్కువగా ఏమీ అడగదు. సాత్వికకు ఏమైనా అయితే నేత్ర అస్సలు తట్టుకోలేడు అని తెలుసు. అదీ కాక ఇలా నైట్ టైం ఇంట్లో కంగారు పడతారు అని ఫోన్ చేసి విషయం చెబుతుంది దాక్షాయిని. అయ్యో ఎంత ప్రమాదం తప్పింది అని అక్కడ ఉన్న అందరూ కూడా అనుకోకుండా ఉండలేకపోతారు. రేవంత్, ఇంతకీ మీరు ఏ కాలేజీలో చదువుతున్నారు అని అడిగారు. నేహ కాలేజీ పేరు చెబుతుంది. ఈ కాలేజ్ చాలా పెద్ద పేరు మోసిన కాలేజ్ కదా, చాలా డెవలప్ అయిన కాలేజ్. ఈ కాలేజీలో ఇటువంటివి జరుగుతున్నాయా? నిజంగా నమ్మటానికి చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ మిమ్మల్ని చూస్తుంటే నిజమే అనిపిస్తుంది అని అన్నారు. రేవతి మాత్రం, అమ్మో దేవుడి దయ వల్ల మీ ఇద్దరికి ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే తలుచుకుంటేనే భయంగా ఉంది. వాళ్ళ జిమ్మడిపోను, వాళ్ళకే మాయరోగం వచ్చింది, ఇలా కొత్త కొత్త మందులు తయారు చేసి జనాల మీద ప్రయోగించటానికి అని తనకు వచ్చిన బూతులన్నీ కూడా తిడుతూ ఉంటుంది. ఆమె అలా తిడుతూ ఉంటే రుద్ర నవ్వుతూ యష్మి వైపు చూస్తాడు. యష్మి అతడి వైపు చూడకుండా కోపంగా ఫేస్ పక్కకు తిప్పుకుంటుంది. రుద్ర అందరి వైపు చూస్తాడు. అందరి ఫేసుల్లో కూడా బాధ, కోపం, ఏదో ఒక రకమైన ఎక్స్ప్రెషన్ ఉంది. కానీ నేత్ర ఫేస్లో మాత్రం ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేదు. ఆఖరికి బాధ కూడా లేదు. అలా ప్లెయిన్గా సాత్విక వైపే చూస్తున్నాడు. ఆఖరికి కన్ను కూడా ఆర్పటం మర్చిపోయాడు ఏమో అనిపిస్తుంది. స్పీడ్గా నేత్ర దగ్గరకు వెళ్ళి చంప మీద ఒక్కటి పీకి గట్టిగా హగ్ చేసుకుంటాడు రుద్ర. అప్పటి వరకు ఎక్స్ప్రెషన్ లెస్గా ఉన్న నేత్ర ఒక్కసారిగా గట్టిగా ఏడుస్తూ రుద్ర చుట్టూ చేతులు వేసి, అది అలా ఉంటే నేను తట్టుకోలేకపోతున్నానురా, నా వల్ల కావటం లేదు, దానికి చెప్పరా, దానికి చెప్పు, లేచి కూర్చోమని అని అన్నాడు. అలా నేత్ర ఉన్నట్టుండి ఏడవటంతో అందరి కళ్ళు కూడా అతని వైపు తిరిగాయి. రుద్ర ఎందుకు కొట్టాడో అర్థం కాదు. అలా నేత్ర రుద్రనే పట్టుకుని ఎందుకు ఏడుస్తున్నాడో తెలిసినా కూడా రుద్రతోనే ఎందుకు చెబుతున్నాడో తెలియటం లేదు. ఒక్క దాక్షాయినికి మాత్రమే విషయం క్లియర్గా తెలుస్తుంది.
రేయ్ ఏంట్రా ఇలా చిన్న పిల్లవాడిలా ఏడుస్తావు? అది లేచింది అంటే నిన్ను చూసి నవ్వుతుంది. మా బావ మరి ఇంత పిరికివాడా, ఇటువంటి చిన్న విషయాలకు కూడా ఏడుస్తాడా అని నువ్వు ఏడుపు ఆపు అని అన్నాడు. అప్పటి వరకు రుద్రాన్ని గట్టిగా పట్టుకొని ఉన్నవాడు కాస్త రుద్రాన్ని దూరం జరిపి, ఏంట్రా చిన్న విషయం, దానికి నేను ఇంతకు ముందు కూడా వార్నింగ్ ఇచ్చాను తెలుసా, కానీ అది నా మాట వినలేదు. నువ్వు ఇటువంటి డ్రగ్స్కి సంబంధించిన బుక్స్ చదవద్దు, నువ్వు దేనిలో కూడా ఇన్వాల్వ్ అవ్వద్దు, కాలేజీకి వెళ్ళామా చదువుకున్నామా వచ్చామా అన్నట్లు ఉండాలి అని. ఇది మాత్రం పెద్ద వీరనారి ఝాన్సీలాగా వెళ్ళి చూడు ఎలాంటి పరిస్థితి తీసుకొని వచ్చిందో. టైంకి తనకు నువ్వు ఎదురు వచ్చావు కాబట్టి సరిపోయింది, లేదంటే లేదంటే దాని పరిస్థితి ఏంటి, దాని మీదే ప్రాణం పెట్టుకుని ఉన్న నా పరిస్థితి ఏంటి అని అన్నాడు. ఆఖరి మాట విన్న తర్వాత యష్మి ఏదో వినకూడనిది విన్నట్లుగా నేత్ర వైపు అలా చూస్తూ ఉండిపోయింది. రుద్ర మాత్రం ఒక రకమైన నవ్వుతో యష్మి వైపే చూస్తాడు. యష్మి, నేత్ర ఏంటి సాత్విక నా ప్రాణం అంటున్నాడు అంటే వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారా, తను నన్ను ప్రేమించటం లేదా అని ఒక్క క్షణం తన గుండె ముక్కలైపోయినట్లుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఏమీ కాలేదు కదా, బాగానే ఉంది కదా, ఎందుకు నువ్వు అంత హైపర్ అవుతున్నావు అని అడుగుతాడు రుద్ర నేత్రని. మరి కాకపోతే ఏంట్రా, నాకు ఎంత కోపం వస్తుందో తెలుసా, నేను ఆల్రెడీ ఈ విషయం గురించి అంకుల్తో మాట్లాడాను కూడా. అంకుల్ కూడా నేను చూస్తాను ఇట్లాంటి విషయం తెలిసింది అంటే చాలామందికి ఉపయోగపడుతుంది, అలానే ఎంతోమంది ప్రాణాలు కూడా కాపాడిన వాళ్ళం అవుతాము అని కూడా అన్నారు, హెల్ప్ చేస్తాను అని చెప్పారు. కానీ ఇది అంతవరకు ఆగకుండా వెళ్ళిపోయింది. ఈ మాటలు వింటూ ఉంటే దాక్షాయిని ఒక రకంగా నేత్ర వైపు చూస్తుంది. అంకుల్ యాక్షన్ తీసుకునే లోపే దీనికి అంత తొందర వచ్చిందా, ఇదొక్కటే పోయి వాళ్ళతో పోరాడి ఈ ప్రపంచం మొత్తాన్ని కాపాడగలుగుతుందా, మినిమం కామన్ సెన్స్ కూడా వాడకుండా ఒక్కటి ఎలా వెళ్తుందా, అందరి ప్రాణాలు కాపాడటం తర్వాత సంగతి, ముందు దీని ప్రాణాలు తీసివేస్తారు వాళ్ళు, ఆ విషయం కూడా ఆలోచించలేకపోయిందా? పక్కన వాళ్ళని కాపాడాలి అనే ఆలోచన మంచిదే, కానీ మన గురించి ఆలోచించకుండా ముందుకు వేయటం మాత్రం మూర్ఖత్వమే. ఇలాంటి మూర్ఖపు పని ఇది ఇలా చేస్తుంది అని నేను అనుకోలేదు. చిన్నప్పటి నుంచి దానికి ఏదైనా దెబ్బ తగిలితే నేను ఎంత విలవిలలాడిపోయానో, అటువంటిది తెలిసి కూడా ఇటువంటి సాహసానికి ఎలా ఒడిగట్టింది, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోదాం అనుకుంటుందా అని సాత్విక మీద తనకు ఉన్న ప్రేమను కోపాన్ని కూడా ఆ క్షణంలో చెబుతూ ఉంటాడు. యష్మి ఆ మాటలు అన్నీ వింటూ తన ప్రేమ మీద తనకే అనుమానం కలుగుతుంది. తను నాతో స్నేహంగానే ఉన్నాడా, నేనే తన మీద ప్రేమను పెంచుకున్నానా అని ఒక అడుగు వెనక్కి వేస్తుంది. తన ప్రేమ తనకి సొంతం కాదు, ఆ ప్రేమ వేరే వాళ్ళని ప్రేమిస్తుంది అని తెలిసి తన మనసు చాలా బాధపడుతుంది. ఇప్పటికే తన మనసుకు అయిన గాయానికి ఇది మరొక గాయంగా తోడయ్యి ముల్లై గుచ్చుతూ ఉంటుంది ఆపకుండా. అప్పుడే సాత్విక నిదానంగా కళ్ళు తెరుస్తుంది. సాత్విక కళ్ళు తెరుస్తుంది అని గమనించిన దాక్షాయిని అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోతుంది సాత్వికకు కనపడకుండా. అది ఎవ్వరూ గమనించరు రుద్ర తప్ప. అయినా పట్టించుకోడు. నేహ సాత్విక కళ్ళు తెరవటం చూసి ఇప్పుడు ఎలా ఉంది, బాగానే ఉందా, ప్రాబ్లం ఏమీ లేదు కదా అని అడిగింది. బాగానే ఉంది అన్నట్లుగా తల ఊపుతుంది సాత్విక. నేత్ర అదే కోపంతో వెళ్ళి సాత్విక చెంప మీద గట్టిగా ఒక్కటి కొడతాడు. అందరూ కూడా విస్తుపోయి చూస్తారు. బాగాలేని అమ్మాయి మీద అలా చెయ్యి చేసుకుంటున్నాడు ఏంటి అన్నట్లుగా నేత్ర వైపు. సాత్విక మాత్రం బుగ్గ మీద చేతులు పెట్టుకొని నేత్ర వైపే చూస్తుంది. ఎందుకు కొట్టాడు నా బావ నన్ను అని ఆలోచిస్తూ. అలా నేత్ర ఆమెను కొట్టిన మరుక్షణమే వెంటనే సాత్వికను తన గుండెలకు హత్తుకొని, ఎందుకే ఎందుకు ఇలాంటి పనులు చేస్తావు, వద్దు అని చెప్పాను కదా నీకు, ఎందుకు వద్దు అన్న పనులే చేసి ఇదిగో ఇలా ప్రాణాల మీదకు తెచ్చుకుంటావు, నీకేదైనా అయితే నా పరిస్థితి ఏంటి, నీ మీదే నేను ప్రాణం పెట్టుకున్నాను, నువ్వు లేకపోతే ఈ ప్రాణం ఉంటుందా అని కన్నీటితో అడుగుతాడు. ఒకప్పుడు తన మీద నేత్రకు ఎటువంటి ఫీలింగ్ ఉందో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం పూర్తి ప్రేమ ఉంది అని తెలిసి, అదే కాక తనకు ఏదైనా అయితే తట్టుకోలేడు అని ఆమెకు కూడా కళ్ళ నుంచి నీళ్లు వచ్చి చిన్నగా ఏమీ కాలేదు బావా, బాగానే ఉన్నాను కదా అని అంటుంది. ఆమెను దూరం జరిపి, ఉన్నావు బాగానే, అదిగో మీ బావ అక్కడికి వచ్చాడు కాబట్టి ఏదో నువ్వు బ్రతికావు, లేదు అంటే నీ పరిస్థితి ఏమయ్యేది, ఒకవేళ నువ్వు వెళ్ళేటప్పుడు ఎవరో ఒకరిని తీసుకొని వెళ్ళొచ్చు కదా, నన్ను పిలిస్తే నేను రాను అన్నానా, ఒక్కదానివి వెళ్ళి అంత సాహసం చెయ్యకపోతే ఏమయ్యింది అని కోపం బాధ కలగలిసి అడిగాడు. సాత్విక అమాయకంగా, నేను ఒక్కదాన్నే వెళ్ళలేదు బావా, నేహ కూడా నాకు తోడుగా వచ్చింది అని చెప్పింది. మరొకసారి నేత్ర చేతిని పైకి ఎత్తుతాడు, కొట్టానంటేనా అన్నట్లుగా. ఆమె వెంటనే ఫేస్కి చేతులు రెండు అడ్డం పెట్టుకోవటంతో తను కొట్టటం కూడా ఆపి, మీరిద్దరేమైనా రుద్రమరేమి ఝాన్సీ లక్ష్మీబాయి అనుకుంటున్నారా, ఇంకొకసారి నువ్వు ఇటువంటి పనులు చేశావు అంటే కాళ్ళు విరిచి ఇంట్లో కూర్చోబెడతాను, నువ్వు చదువుకోకపోయినా పర్వాలేదు, నా కళ్ళ ముందు ఉంటే చాలు. అతని మాటల్లో తన మీద ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంటే చిన్నగా నవ్వుతుంది. సాత్విక నవ్వు చూసి ఇక తన కోపం కూడా ఎగిరిపోయి ఆమె కన్నీళ్ళను తుడుస్తూ ఫేస్ అంతా కూడా ముద్దు పెట్టి గుండెలకు హత్తుకుంటాడు నేత్ర. వాళ్ళిద్దరి ప్రేమ చూస్తుంటే అక్కడ ఉన్న అందరికీ కూడా ముచ్చటగా అనిపిస్తుంటుంది. రేవతి అయితే నా కూతురికి కూడా ఇటువంటి ప్రేమ చూపించే భర్త దొరికి నాకు అలాంటి అల్లుడు వస్తే బాగుండు అని అనుకుంటుంది నేత్ర. అవును, నువ్వు కనపడ్డావు అని అత్తయ్యకు ఫోన్ చేయటమే మర్చిపోయాను అంటూ ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడతాను అంటూ బయటకు వెళ్తాడు ఫోన్ తీసుకుని. ఏమయ్యా డాక్టర్ అంటూ రుద్ర రేవంత్ని పిలిచి, ఇప్పుడు ఈ సాత్విక ఏమైనా తినొచ్చంటారా అని దీర్ఘం తీస్తూ అడుగుతాడు. రేవంత్ రుద్ర వైపు ఒకసారి చూసి, తినొచ్చు బాబు, కాకపోతే లైట్ ఫుడ్, రేపటి నుంచి నార్మల్గా తినవచ్చు అని చెప్పి బయటకు వెళ్ళిపోతారు. రేవతి కూడా బయటకు వెళ్తుంటే, మీరు ఏదైనా టిఫిన్ చేసుకొని తీసుకొని వచ్చి సాత్వికకు పెట్టండి అని ఆర్డర్ వేసినట్లుగానే చెప్తాడు. రేవతి ఒక్కసారిగా నోరు తెరిచి నేనా అని అంటుంది. నువ్వే, ఏ పెట్టవా, ఇంట్లో పేషెంట్ ఉంటే మ అంటూ మరోవైపు యష్మిని చూపిస్తూ, ఇది నీ కూతురే కదా, నాలుగు రోజుల నుంచి భోజనం పెట్టలేదా ఏంటి ఇలా తయారయ్యింది, ముందు నీ కూతురికి కూడా ఏదైనా పెట్టు అని చెప్పి తను కూడా బయటకు వెళ్ళిపోతాడు రుద్ర. ఎంత పొగరు ఈ అబ్బాయికి, ఇలా మాట్లాడుతున్నాడేంటి, ఇలాంటి అబ్బాయి నేనెక్కడా చూడలేదు. ఒకసారి యష్మిని కాపాడితే మంచివాడు అనుకున్నాను, కానీ ఇంత పొగరుంటుంది అనుకోలేదు అని అనుకుంటూ ఏదైనా టిఫిన్ చేద్దాము అని కిచెన్లోనికి వెళ్ళిపోతుంది రేవతి. నేహ మాత్రం వెళుతున్న రుద్ర వైపే చూస్తుంటుంది. అబ్బా, ఎంత షార్ప్ లుక్స్లోనే కాదు మాటల్లో కూడా పొగరు క్లియర్గా కనిపిస్తుంది. నిజంగా కోటిలో ఒకరు ఉంటారు ఇలాంటి వ్యక్తి, I like it అని అనుకుంటుంది. ఇక్కడ యష్మికి మాత్రం గుండె ముక్కలైపోతుంటుంది. సాత్విక నేహ రుద్రనే చూస్తుంది అని గమనించి, ఏంటే మా బావకు లైన్ వేస్తున్నావా? లైన్ క్లియర్ అయితే పెద్ద దారి వేసి మరీ నా దారిలోనికి తెచ్చుకుంటాను అని నవ్వుతో కూడిన సిగ్గుతో చెబుతుంది. నీ సిగ్గు శమడా, మా బావ నిన్ను దేకను కూడా దేకడు. ఇక నువ్వు అటువంటి ట్రయల్స్ వేయటం ఆపేయ్. ఆల్రెడీ నీ చూపులకి అర్థం మా బావకు తెలిసే ఉంటుంది, కాకపోతే పట్టించుకోలేదు. ఎందుకంటే నువ్వు అనుకున్నది ఏది జరగదు కాబట్టి. అబ్బా ఏంటి నువ్వు ఫ్రెండ్ అయ్యుండి నాకు హెల్ప్ చేయకుండా ఇలా మాట్లాడతావు అని నీరసంగా అంటుంది. మరి ఎలా మాట్లాడాలి? ఇప్పుడు నేను ఎంకరేజ్ చేస్తే తర్వాత బాధపడేది నువ్వే. అందుకే ఉన్న నిజం చెప్తున్నాను. ఒకవేళ ఇప్పుడే మా బావ మీద నీకు ఏమైనా ఇంటెన్షన్ ఉంటే దానిని అంతటి వరకే కట్ చేయి, తర్వాత నువ్వు బాధపడటం ఒక ఫ్రెండ్గా నేను చూడలేదు అని సినిమాటిక్గా చెప్తుంది. అలా సాత్విక నేహాతో మాట్లాడుతున్నప్పుడే ఎదురుగా నిలబడి ఉన్న యష్మి వైపు చూస్తుంది. హాయ్ యష్మి, బాగున్నావా అని అంటూనే, ఏంటి హెల్త్ బాగోలేదా? అప్పుడు చూసినప్పుడు చాలా బాగా అందంగా కనిపించావు, ఇప్పుడేంటి మొహం అంతా పీక్కుపోయినట్లు సగమైపోయినట్లు కనిపిస్తున్నావు అని అడిగింది సాత్విక. యష్మికి బాధ తన్నుకు వస్తూ ఉంటే, ఏమీ లేదు, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అంటూ తను అక్కడ ఉండలేక సాత్వికను చూస్తుంటే తన మనసులో కలుగుతున్న ఫీలింగ్కి ఉండలేక బయటకు వెళ్ళిపోతుంది. నేత్ర రమ్యకు ఫోన్ చేసి సాత్వికకు ఏమీ కాలేదు, తన ఫ్రెండు దగ్గర ఉంది అని చెప్పి మరలా రూమ్ లోపలికి వస్తాడు. నేత్ర లోపలికి రావటంతో నేహ సరే సాత్విక, నేను బయట ఉంటాను అని చెప్పి తను బయటకు వెళ్ళిపోతుంది. నేత్ర వెంటనే సాత్విక పక్కన కూర్చొని ఆమె తలను తన భుజం మీదకు వాల్చుకొని, ఎందుకే నీకు ఈ పనులు, ఇటువంటివి చేసేటప్పుడు కొంచెం ఆలోచించాలి కదా, అత్తయ్య ఎంత కంగారు పడిందో తెలుసా, మామయ్య ఆఫీస్లో ఉన్నారు కాబట్టి ఆయనకు తెలియదు. సారీ బావా, ఇకపైన ఎప్పుడూ కూడా నేను ఇలా చెయ్యను, ఒకవేళ ఇలా చెయ్యవలసి వస్తే ఖచ్చితంగా నిన్ను తీసుకుని వెళ్తానులే అంటూ అతని చేతిని పట్టుకుని నవ్వుతూ చెబుతుంది. అతను కూడా నవ్వుతూ ఆమె తల మీద చిన్నగా కొడుతూ, ఎంత జరిగినా కూడా వెనకడుగు మాత్రం వెయ్యవు అన్నమాట, నువ్వు చెయ్యాలి అనుకున్నది చేస్తావు, ఇది నాకు చెప్పాలి అనుకుంటున్నావు అంతేనా అని అన్నాడు నేత్ర. నువ్వు తోడుగా ఉంటే నేనెందుకు వెనకడుగు వేస్తాను బావా అంటూ అతని చేతిని గట్టిగా పట్టుకుంటుంది. బాగా ముదిరిపోయావే అంటూ తన తలతో ఆమె తలను ఢీ కొడతాడు నేత్ర. అనుమానంగా నేత్ర వైపు చూస్తూ, బావా నిజంగా నువ్వు నిఖిల్ సార్ వాళ్ళని కొట్టి నేహను తీసుకొని వచ్చేసావా, లేదంటే అక్కడ ఇంకేదైనా జరిగిందా అని అనుమానంగా అడిగింది. ఇప్పుడు అవన్నీ నీకెందుకు, సైలెంట్గా రెస్ట్ తీసుకో అంటూ ఆమెను తన గుండెల మీదకు చేర్చుకుంటాడు. ఆమె కూడా టెన్షన్స్ అన్నీ కూడా మర్చిపోయి ప్రశాంతంగా అతని గుండె సవ్వడి వింటూ నిద్రలోనికి జారుకుంటుంది. ఆమెను జో కొడుతూనే మరో చేతితో పిడికిలి బిగిస్తూ, నిన్ను ఏమైనా చెయ్యాలి అని చూస్తే వాడిని ఊరికే వదిలిపెడతానా, వాడి అంతం చూడకుండా అక్కడ కూడా అదే జరిగింది, రేపు ఉదయం నీకే తెలుస్తుంది కదా అని నవ్వుకుంటూ తను కూడా వెనక్కి వాలిపోతాడు. యష్మి నేత్ర తనని ప్రేమించటం లేదు, సాత్వికను ప్రేమిస్తున్నాడు అని తెలిసి డాబా మీదకు వెళ్ళి అక్కడ ఒక మూల నిల్చొని అక్కడక్కడ మెరుస్తూ ఉన్న నక్షత్రాలని చూస్తూ ఉంటుంది. అప్పుడే రుద్ర అక్కడికి వచ్చి ఆమె భుజం చుట్టూ చేతులు వేశాడు. ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ రుద్ర ఉండటంతో నువ్వా అని మరలా అతన్ని పట్టించుకోకుండా ముందుకు తిరిగి నిలబడుతుంది. ఏంటి నువ్వా అంటున్నావు, ఇంతకు ముందేమో చాలా కోపంగా ఉన్నా, కానీ ఇప్పుడు మాత్రం చాలా సింపుల్గా నువ్వా అంటున్నావు, నేనంటే భయం పోయిందా లేదంటే ప్రేమ పుట్టుకు వచ్చిందా అంటూ ఆమె నడుం మీద చేతి వేసి దగ్గరకు లాక్కుంటాడు రుద్ర. ఆమె ఉన్న బాధలో అతను ఏమి చేస్తున్నా పట్టించుకోకుండా సైలెంట్గా కన్నీరు కారుస్తుంటుంది. కనీసం అతను చేస్తున్నది తనకు ఇబ్బందిగా కష్టంగా అనిపిస్తున్నా కూడా నాకు నచ్చటం లేదు అని చెప్పదు. ఆ బాధ అంతా కూడా కన్నీళ్ళ రూపంలోనే బయటకు పంపిస్తుంది. కానీ ఆమె కన్నీరు మాత్రం చెంపల మీదుగా నేల మీదకు చేరిపోతూ ఉంటుంది ఒక్కొక్క బొటుకు దార.
అది గమనించిన రుద్ర ఆమెను పూర్తిగా తన వైపు తిప్పుకొని కన్నీరు తుడుస్తూ, ఏంటి నేత్ర నిన్ను ప్రేమించటం లేదు అని తెలిసేసరికి బాధపడుతున్నావా అని చాలా నార్మల్గా అడిగాడు. ఆమె నుంచి ఎటువంటి రియాక్షన్ ఉండదు. వాడు నిన్ను ప్రేమించటం లేదు అని నాకు ఎప్పుడో తెలుసు, కానీ నువ్వు వాడి మీద ప్రేమను ఎందుకు పెంచుకున్నావు? వాడు సైలెంట్గా ఉంటాడు, మ్యాన్లీగా ఉంటాడు, నీతో చాలా మంచిగా ఉంటాడు. నేను నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే నీకు ఎప్పుడూ హెల్ప్ చేస్తూ నీ చుట్టూనే ఉంటాడు. అందుకనే నువ్వు వాడిని ప్రేమించింది, లేదంటే ఇంకా వేరే ఏదైనా కారణంతో ప్రేమించావా అని ఆమె కళ్ళల్లోనికి సూటిగా చూస్తూ అడుగుతాడు. యష్మి దానికి సమాధానం ఏమని చెబుతుంది? నిజానికి ఆమె అందుకే ప్రేమించిందో లేదో తెలియదు, కానీ ప్రస్తుతానికి మనసు మాత్రం అవును అనే చెప్తుంది. ఎందుకంటే అన్నింటిలో నేత్ర తనకు సహాయంగా ఉంటాడు, తనతో చాలా మంచిగా మాట్లాడతాడు, చూడటానికి అందంగా ఉంటాడు, ఎవరైనా తనని చూసి అట్రాక్ట్ అవుతారు. అలానే తను కూడా అట్రాక్ట్ అయ్యింది. అన్నిటికంటే ముఖ్యంగా రుద్రకు ఉన్న పొగరు, ఈగో లేదు. ఆడపిల్లలతో ఎలా మాట్లాడాలో నేత్రకి బాగా తెలుసు. ఆమె కంటి నుంచి కన్నీరే సమాధానం అవుతుంది, కానీ అవును కాదు అని మాత్రం నోరు తెరిచి చెప్పదు. సరే, నాకు సమాధానం చెప్పకపోతే వద్దులే, చెప్పొద్దు, ఎందుకంటే నువ్వు ఎప్పటికీ నాదానివే కదా, నీ మనసులో నేత్ర ఉన్నా లేకపోయినా అని యారగెంట్గా చెప్పి ఇప్పటికే కన్నీరు చాలా వేస్ట్ చేసుకున్నావు అని ప్రేమగా దగ్గరకు తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టి, ఇకపైన నా గురించి మాత్రమే ఆలోచించటం నేర్చుకో అని బుగ్గ తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రుద్ర. వెళుతున్న అతని వైపు అంతే చూస్తూ ఉంటుంది, కానీ నోరు తెరిచి ఏమీ మాట్లాడదు యష్మి. తన మనసు అంతా అల్లకల్లోలంగా ఉంటుంది. తను ఒకరిని ప్రేమించింది, మరొకరు తనని బలవంతంగా తనకు ఇష్టం లేని జీవితంలోనికి లాగారు. ఇప్పుడు ఏం చెయ్యాలి? తన అడుగు ఎటు వేయాలి? నేత్రానా, రుద్రానా? ఒకవైపు నాకు ఇష్టమైన జీవితం, కానీ అక్కడ నాకు మాత్రమే ఇష్టం, నాకు ప్లేస్ లేదు. మరోవైపు నాకు ఇష్టం లేని జీవితం, ఎటు వెళ్ళినా కూడా జీవితం అంధకారమే అవుతుంది. మరి నా అడుగు ఎటువైపు వెయ్యాలి అని ఆ చీకటిలో తనని తానే ప్రశ్నించుకుంటూ ఉంటుంది. అలా ఆ రాత్రి అందరికీ కూడా కాలరాత్రిగానే మిగిలిపోతుంది. తెల్లవారేసరికి ఎవరింటికి వారు వెళ్ళిపోయి ఉంటారు. తెల్లారేసరికి న్యూస్ ఛానల్స్, పేపర్స్ అన్నింటిలోనూ ఒకటే న్యూస్ హల్చల్ చేస్తుంటుంది. మెడికల్ కాలేజీలో ల్యాబ్ బ్లాస్ట్ అయ్యింది. ఎలా అయ్యింది? షార్ట్ సర్క్యూట్ అయ్యిందా? లేదంటే ల్యాబ్లో ఉన్న కెమికల్స్ ద్వారా అయ్యిందా? వేరే ఎవరైనా కావాలని ఇలా చేశారా? ఇలా రకరకాల వార్తలు వస్తూ ఉంటాయి. అది చూసిన సాత్విక ఆశ్చర్యంగా నేత్ర వైపు చూస్తుంది. నేత్ర నవ్వుతూ న్యూస్ వైపు చూస్తూ ఉంటాడు.
సాత్విక అదే ఆశ్చర్యం, అంతకు మించిన అనుమానంతో నేత్ర పక్కన వచ్చి కూర్చొని, ఏంటి బావా ఇదంతా చేసింది నువ్వేనా అని అడిగింది. చాలా సింపుల్గా, అవును, నిన్ను బాధ పెట్టాలని చూసిన వాడిని నేను బ్రతకనిస్తానా, అందుకే నేలమట్టం చేశాను అని ఏదో చిచ్చుబుడ్డి పేల్చినంత సింపుల్గా ల్యాబ్ కూడా పేల్చేశాను అని చెబుతాడు నేత్ర. నేహను కాపాడి బయటకు తీసుకుని వచ్చిన తర్వాత ఎందుకు తనకి ఆ ల్యాబ్ అక్కడ ఉండటం అస్సలు నచ్చలేదు. దానివల్లే కదా సాత్విక లోపల ఏదో ఉంది అని తెలుసుకోవాలి అని వెళ్ళి ప్రమాదం అంచున నిలబడింది అని వెంటనే ఒక అగ్గిపుల్ల తీసి ల్యాబ్ లోపలికి వేస్తాడు. అందులో ఉన్న కెమికల్స్ తోడవటంతో ఒక్కసారిగా ఆ ల్యాబ్ అంతా కూడా బ్లాస్ట్ అయిపోతుంది. ఇది అంతా కూడా నేహాకి తెలుసా అని అడిగాడు సాత్విక. అప్పటి వరకు చాలా సింపుల్గా క్యాజువల్గా ఉన్నవాడు కాస్త ఒక్కసారిగా కోపంగా, ఇంకొక్కసారి నేహ అన్నావంటే చేతిలో ఉన్న రిమోట్ తీసి కొడతాను, ఏమనుకుంటున్నావు? అది నువ్వు ఇద్దరు మంచి ఫ్రెండ్స్, బాగా తోడయ్యారు, దానికేమో కాస్త ధైర్యం ఎక్కువ, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ నీకు ఎక్కువ, సో ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళి ప్రమాదాలని కొని తెచ్చుకున్నారు బాగా. ఇప్పటి వరకు జరిగింది చాలు, ఇంకొకసారి ఇద్దరు ఇలా చెయ్యొద్దు అని అన్నది. అంటే బావా ఎంతైనా తను నా ఫ్రెండ్ కదా, ఇద్దరం కలిసే చేశాం. అవును మర్చిపోయాను, రాత్రి నా చేతిలో ఒక పెన్ డ్రైవ్ ఉండాలి, అది ఎవరు తీశారు అని అడిగింది. నేనే తీశానులే, ఇక దానితో అవసరం ఏముంది, ల్యాబ్ నేలమట్టం అయిన తర్వాత అని అన్నాడు నేత్ర. అమ్మో బావా నీకు ఎన్ని తెలివితేటలు ఉన్నాయో అంటూ ఆమె బొగ్గలు అతని బొగ్గలు పట్టుకుని లాగుతూ, నాకు ఒక డౌట్ బావా, అసలు నీకు ఇదంతా ఎలా తెలిసింది? నేను అక్కడే ఉన్నట్లుగా నువ్వు ఎలా కనుక్కున్నావు? నీకు ఎవరు చెప్పారు ఇదంతా అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది సాత్విక. ఆమె తల మీద కొడుతూ, ఎవరో చెప్పడం ఏంటి, మీ క్లాస్మేట్ కిషోర్ ఉన్నాడు కదా, వాడి ద్వారానే తెలిసింది అని అన్నాడు నేత్ర. వాడి ద్వారా తెలిసిందా? అసలు వాడు చాలా సైలెంట్గా ఉంటాడు కదా, వాడు నీకు ఎలా చెప్పాడు? అయినా మేము చేస్తున్న పని ఎవరికీ తెలియకుండా చేశాం కదా అని అమాయకంగా అయోమయంగా అడుగుతుంది సాత్విక. అని మీరనుకుంటే సరిపోతుందా? నువ్వు ఇంటికి డ్రగ్స్కి సంబంధించిన బుక్స్ తెచ్చినప్పుడు ఏదో డేంజర్ నీ వైపు వస్తుంది, నువ్వు ఆ డేంజర్ వైపు వెళ్తున్నావు ఏమో అని అనుమానం వచ్చింది అని నాకు అర్థమై నా ప్లాన్స్లో నేను ఉన్నాను. అప్పుడే వాడిని నీ వెనక స్పైగా పెట్టాను. నాకు తెలిసింది నువ్వు నీ ఫ్రెండ్ నేహ ఇద్దరూ కలిసి కూడా ప్రమాదం వైపు అడుగులు వేస్తున్నారు అని. అలా వాడిని ఎప్పటికప్పుడు కూడా మిమ్మల్ని జాగ్రత్తగా గమనిస్తూ ఉండమని చెప్పాను. వెధవ నిన్న మాత్రం ఏదో పని ఉంది అని వెళ్ళిపోయాడు మిమ్మల్ని గమనించకుండా. అందుకే మీరు ఎక్కడ ఉన్నది తెలుసుకోవటానికి నాకు కాస్త టైం పట్టింది.
కానీ నాకు అనుమానం వచ్చి మీరు ఆరు ఆ ల్యాబ్ వైపే వెళ్ళి ఉంటారు అని అక్కడికి వచ్చాను కాబట్టి సరిపోయింది, లేదంటే చాలా ప్రమాదం జరిగేది. ఇదంతా బాగానే ఉంది, మరి ఈ విషయం అంకుల్కి చెప్పాను అన్నావు కదా, మరి అంకుల్ ఎటువంటి రియాక్షన్ తీసుకోలేదు ఎందుకు అని కళ్ళు చిన్నవి చేసి అడిగింది సాత్విక. ఏమో అది నాకు తెలియదు, త్వరగా తెలుసుకోవటానికి సాక్ష్యాలు కావాలి కదా, నా దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేవు కదా, అందుకని నేను జస్ట్ ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్పాను. ఇక వాటి గురించి చూస్తున్నారేమో, సాక్ష్యాలతో కూడా పనిలేదు, మొత్తం నేలమట్టమైన తర్వాత ఒకవేళ ఏదైనా రివర్స్ అయితే నీ దగ్గర ఉన్న సాక్ష్యాలను మనం చూపిస్తే సరిపోతుంది అని చాలా సింపుల్గా చెప్పి వాళ్ళ నాన్న టిఫిన్ చేయటానికి పిలవటంతో పద వెళ్దామంటూ ఇద్దరూ కూడా తినటానికి వెళ్తారు. ఆ న్యూస్ చూస్తున్న బాస్ బాయ్ ఇద్దరికి అయితే గుండె జారి నోట్లోనికి వచ్చినంత పని అవుతుంది. ఎందుకంటే అది వాళ్ళిద్దరిదే కాబట్టి. వాళ్ళిద్దరూ ల్యాబ్ ద్వారా ఎంతో మనీ సంపాదించారు. ఇప్పుడు ఆ ల్యాబ్ లేదు అంటే వాళ్ళకు వచ్చే మెయిన్ సోర్స్ ఆదాయం కాస్త తగ్గిపోతుంది. కానీ దానికి కారణం నేత్ర సాత్విక వీళ్ళు అని మాత్రం బాస్ బాయ్ ఇద్దరికీ తెలియదు. బాస్ మాత్రం బాయ్ మీద చాలా కేకలు వేస్తూ ఉంటాడు, అసలు ఎలా జరిగింది, ఎలా, ఎవరు చేశారు అంటూ. ఏమో బాస్, ఇంకా ఎవరు చేశారు అని తెలియలేదు, ఎవరు చేసినా సరే వాళ్ళని మాత్రం వదిలిపెట్టేది లేదు, ఖచ్చితంగా వాళ్ళు అంతు చూద్దాం, మన ఆదాయానికి గండి కొట్టారు అని కోపంగా అంటాడు బాయ్. అసలు వెనక ఇంత జరుగుతుంటే నువ్వు ఏం చేస్తున్నావు, చూసుకోవాలి కదా ఇటువంటివి అన్నీ అని సీరియస్ అవుతూ ఉంటాడు. ఎంత సీరియస్ అయినా ఏమి ఉపయోగం ఉంది, ఆల్రెడీ నేలమట్టం అయిపోయింది కదా ల్యాబ్, ఎన్ని చేసినా నో యూజ్. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please like, share, comment, subscribe. Thank you. Next భాగంలో.